జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని సిరిపురం గార్డెన్స్ నిర్వహించిన శివునిపల్లి మున్నూరు కాపు పరపతి సంఘం మొదటి వార్షికోత్సవ సమావేశానికి MLA Kadiyam Srihari హాజరయ్యారు. కేక్ కట్ చేసి పరపతి సంఘం సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పరపతి సంఘం సేవలను MLA Kadiyam Srihari కొనియాడారు. రానున్న రోజుల్లో మున్నూరు కాపు పరపతి సంఘం ఆర్థికంగా ఎదగాలని, నిరుపేదలకు, విద్యార్థులకు సహాయం చేయాలని కోరారు.
అభిప్రాయ భేదాలకు అవకాశం ఇవ్వకుండా, రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా కలిసి ఉండాలని, మీరు కలిసి ఉంటే అది మీకు బలాన్ని ఇస్తుంది అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడే సోదరులు చెప్పారు, పరపతి సహకార సంఘంలో రెండు వందల మంది సభ్యులు ఉన్నారని చెప్పారు. ఇది చాలా పెద్ద సంఖ్య. ఒక గ్రామంలో రెండు వందల మంది ఒక పరపతి సహకారంలో ఒక కులం వాళ్ళు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఇది ప్రారంభించడమే కాకుండా దీన్ని వచ్చే సంవత్సరంలో మరింత ఆర్థికంగా బలోపేతం చేస్తూ శివునిపల్లి పరపతి సహకార సంఘం ఉమ్మడి జిల్లాకే కాదు రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఏ రకమైన అభిప్రాయ భేదాలకు అవకాశం ఇవ్వకుండా, రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా.